Hello everyone, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్తీ కరివేపాకు అవిసె గింజల కారం పొడి ఎలా చేయాలో చూద్దాం. కరివేపాకులో ఉన్న ఐరన్, విటమిన్స్ మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. అలాగే అవిసె గింజల్లో మన హార్ట్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి ఉపయోగపడే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ముందుగా ఒక ప్యాన్లో రెండు కప్పుల కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ అవిసె గింజల్ని వేసి సన్న మంట మీద వేయించుకోవాలి. ఇది వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా బ్రౌన్ కలర్లోకి మారి చిట్లడం స్టార్ట్ అయినప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక్క పదిహేను ఎండుమిర్చి వేసి సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక two teaspoons oil, two teaspoon శనగబ్యాళ్ళు, two tea spoon మినపబ్యాళ్ళు, two tea spoon జీలకర్ర వేసి సన్నటి సెగ మీద వేపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా మనం వేపుకున్న కరివేపాకు, ఎండుమిర్చి, అవిసె గింజలు, అలాగే ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, అలాగే శనగబ్యాళ్ళ మిశ్రమం, కొద్దిగా ఇంగువ మరియు ఉప్పు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుందాం. ఈ పొడి ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిరోజు ఈ పొడి తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.